శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. నూట మూడవ దివ్యదేశం తిరుప్పిరిది. ఈ దివ్యదేశాన్నే జోష్మఠ్గా పిలుస్తారు. పరిమళలతికాఖ్యాం నాయకీం వీక్షమాణః పరమపురుషా నామ భోగి భోగేశయానః కలిరిపుమునికీర్త్యః పార్వతీ గోచరాంగో హిమవతి గిరిరాజే రాజతే ప్రాగ్ముఖాఖ్యః గోవర్ధనేంద్ర తీర్థాఢ్యే తిరుప్పిరిది పట్టణే మానసాఖ్య సరస్తీరే గోవర్ధన విమానగః. వైభవం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ స్వామికి పరమ పురుషన్ అని పేరు. అమ్మవారు పరిమళవల్లి తాయారు. గోవర్ధన, ఇంద్ర ఈ రెండు తీర్థాలు ఉన్నాయి. గోవర్ధన విమానం, తూర్పుముఖంగా భుజంగశయనం పార్వతీదేవికి ప్రత్యక్షం. తిరుమంగయ్యాల్వార్ల మంగళాశాసనం. బదరి ఆశ్రమానికి సుమారు నలభై కిలోమీటర్ల దూరంలో ఉండే ఈ తిరుప్పిరిది క్షేత్రాన్ని ఈనాడు జోష్మఠ్ అంటూ పిలుస్తున్నారు. ఒకప్పుడు దీనికి రతిగ్రామ్ అనే పేరు ఉండేదట. దేవప్రయాగ నుంచి సుమారు నూట డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉన్నది ఈ క్షేత్రం. దేవప్రయాగ నుంచి అయితే నూట డెబ్బై కిలోమీటర్లు, బదరి నుంచి అయితే నలభై కిలోమీటర్లు. కుబేరుడు తన శరీర దోషం పోగొట్టుకోవటానికి తపస్సు చేసిన స్థలం ఈ తిరుప్పిరిది. అయితే ఈనాడు ఇక్కడ మానస సరస్సు కానీ, ఆనాటి ఆలయం కానీ, వాటి తాలూకా అవశేషాలు కానీ మనకు కనిపించవు. బహుశా పదిహేడు పద్దెనిమిది శతాబ్దాలలో వచ్చిన భూకంపాల్లో అవన్నీ భూస్థాపితమై ఉండవచ్చు. అయినప్పటికీ ఆళ్వార్లు మంగళశాసనం చేసిన దివ్యక్షేత్రం కనుక ఈ క్షేత్ర దర్శనమే సకల పాపహరం. అంతేకాదు, తిరుమంగయ్య ఆళ్వార్లు పెరితిసెండ్రు అడై నెంజే ఓ మనస్సా తిరుప్పిరిది క్షేత్రానికి వెళ్ళి ఆశ్రయించు అంటూ క్షేత్ర దర్శనాన్నే ప్రధానంగా ప్రస్తుతిస్తారు కనుక ఈ క్షేత్రం గొప్పది అంటారు. కుబేరుడు పరమశివునకు అంతరంగిక మిత్రుడు. ఈ కారణాన అంతఃపురం దాకా అతడు రాకపోకలు సాగేవి. ఒకనాడు పార్వతీ పరమేశ్వరులు ఏకాంతంలో ఉన్న సమయాన కుబేరుడు అంతఃపురంలోకి వెళ్ళబోయాడు. ప్రమదగణాలు వారించినా వినలేదు. ఇలా అంతఃపురంలో ప్రవేశించిన కుబేరుణ్ణి చూసింది పార్వతి. తమ ఏకాంతానికి భంగం కలిగింది అని కోపించి అతన్ని కుబేరుడు అంటే ఏమిటి? వికారమైన శరీరం కలవాడు అని అర్థం. అలా వికారమైన శరీరుడు కమ్ము అంటూ శపించింది. ఆ శాపానికి గురైన కుబేరుడు తిరిగి స్వస్థతను పొందటానికి ఈ తిరుప్పిరిది క్షేత్రంలో తపస్సు చేశాడు. అతని తపస్సు ఫలించి స్వామి ప్రత్యక్షమై అతని శరీర దోషాన్ని పోగొట్టాడు.
ఇక్కడ ఒక్క విషయం మనం గమనించాలి. ఎందుకంటే కొన్ని కొన్ని దివ్యక్షేత్రాల వైభవాలు చెప్పుకుంటూ ఉంటే ఒకే విధంగా ఇతివృత్తాలు అంటే వాటి కథలు, వాటి పూర్వ గాథలు కనిపిస్తూ ఉంటాయి ఒకటి రెండు చోట్ల. అదేమిటి ఇలా ఒకే వైభవం చెప్పుకుంటున్నాము అని అనుకోకూడదట. ఎందుకంటే ఇవి రెండు సత్యాలేనట. ఎందుకు సత్యం? ఒక కల్పంలో ఒక చోట ఒకటి జరిగితే మరొక చోట ఇంకొకటి జరిగి ఉండవచ్చు. అలా కల్పం అంటే కాలభేదం అన్నమాట. కల్పభేదము చేత స్థలభేదం కూడా ఉండవచ్చును. కనుక అన్నింటినీ సత్యంగానే భావించి మనం తెలుసుకుంటూ ఉండాలి. ప్రస్తుతం ఈ తిరుప్పిరిది క్షేత్రంలో మనకు రెండు ఆలయాలు కనిపిస్తాయి. అందులో ఒకటి వాసుదేవ మందిరం. ఇదే ఆళ్వార్లు కీర్తించిన క్షేత్రమని కొందరి అభిప్రాయం. ఇక్కడ వాసుదేవమూర్తి మూడడుగుల ఎత్తున నిలబడి దర్శనం అనుగ్రహిస్తున్నాడు. ఒక చేత చక్రం, మరొక చేత గద ధరించిన అత్యంత సౌందర్యమూర్తి ఈ వాసుదేవుడు. ఇక రెండవది నరసింహస్వామి వారి ఆలయం. ఒకప్పటి ఆలయం శిథిలమైపోతే ఆచార్య శంకరాచార్యుల వారు తిరిగి ప్రతిష్ఠ చేశారని ఇక్కడ ప్రతీతి. ఒకవైపు బదరీనారాయణులు, మరోవైపు సీతారామ లక్ష్మణులు కొలువు తీరి ఉండగా మధ్యలో దర్శనాన్ని అనుగ్రహిస్తారు నరసింహస్వామి. ఈ ఆలయంలో చండికా కూడా కనిపిస్తుంది. ఆనాడు హిరణ్యకశిపుడు తన భక్తుడైన ప్రహ్లాదుణ్ణి అనేక బాధలకు గురి చేశాడు. ప్రహ్లాదుడు తన భారాన్ని అంతా భగవానుడి మీదనే ఉంచి నిశ్చింతగా ఉన్నాడు. తనకు భగవానుడి మధ్య గల శరీర శరీరి సంబంధాన్ని గుర్తించిన వాడు కనుక ఎవరి శరీరాన్ని వారే కదా రక్షించుకుంటారు. పరమాత్మ శరీరి, ఈ విశ్వమంతా ఆయనకు శరీర అవయవాలు కనుక ఇది పరమాత్మదే కదా, ఆయనే రక్షించుకుంటారు. కనుక భగవానుడు తనకు శరీరమైన నన్ను తానే రక్షించుకుంటాడు అని భావించి నిరంతర భగవదనుభవంతో నిశ్చింతగా ఉన్నాడు. ఇలా ప్రహ్లాదుడు తనను ఆశ్రయించటం పరమాత్మకు ఆనందాన్ని కలిగించింది. దాంతోపాటే హిరణ్యకశిపుని దుశ్చర్యలకు ఆగ్రహం వచ్చింది. ఆ కోపంతో అచేతనమైన స్తంభం నుండి బయటకు ఉరికి హిరణ్యకశిపుణ్ణి వధించాడు. హిరణ్యకశిపుని వధించిన ఆయన తెచ్చుకున్న ఆగ్రహం ఆయనను విడిచిపోలేదు. చివరకు తనను ఎన్నడూ ఎడబాయని లక్ష్మీదేవి ప్రస్తుతించినా ఆగ్రహాన్ని విడువలేదు. దాంతో దేవతలందరూ భయపడి ప్రహ్లాదుణ్ణి ప్రార్థిస్తే అతడు నరసింహుణ్ణి ప్రస్తుతించాడు. భక్తవత్సలుడైన స్వామి ప్రహ్లాదుని కోరికపై శాంతుడై శాంత నరసింహునిగా దర్శనమిచ్చాడు. అలా దర్శనమిచ్చిన ప్రదేశమే ఈ తిరుప్పిరిది దివ్యదేశం.
ఈ విషయాన్నే తిరుమంగయ్యాళ్వార్లు కోపంతో హిరణ్యకశిపుని వక్షస్థలాన్ని బ్రద్దలు చేసిన నరసింహస్వామికి నిత్య నివాసం ఈ తిరుప్పిరిది క్షేత్రము అంటూ భోగ్యంగా ప్రస్తుతిస్తారు. ఇక్కడ నరసింహస్వామికి ప్రతినిత్యము ఉదయం ఏడు గంటల సమయంలో అభిషేకం జరుగుతుంది. అప్పుడు స్వామివారి విశ్వరూపాన్ని మనం దర్శించవచ్చును. ఈ నరసింహస్వామి దివ్యమూర్తికి ఒక ప్రత్యేకత ఉన్నది. అన్ని ఆలయాల్లోనూ ఉండే ధ్రువమూర్తి వంటిది కాదు ఈ మూర్తి. ప్రత్యేకంగా నరసింహ సాలగ్రామమే. సుమారు ఆరు నుంచి ఎనిమిది అంగుళాలు ఉండే ఈ నరసింహమూర్తికి హస్తపాదాది సర్వ అవయవాలు ప్రత్యేకంగా కనిపిస్తాయి. ఎడమకాలు క్రిందకు చాచి, కుడికాలు మడచి, దానిపై కుడి చేతిని ఉంచి ఎడమ చేతిని క్రిందికి చాచి కూర్చున్న ఆ సౌందర్యం వర్ణనాతీతం. అతి సూక్ష్మమైన అవయవాలతో విలసిల్లే ఈ మూర్తిని గురించిన ఒక ఐతిహ్యం వినండి. శ్రీ నరసింహస్వామి వారి చేతి మణిబంధం చాలా సన్నగా ఉంటుంది. ఎప్పుడైతే ఈ మణిబంధం తెగిపోతుందో అప్పుడు విష్ణుప్రయాగ దగ్గర ఉండే జయ విజయ పర్వతాలు పడిపోయి బదరీకి వెళ్ళే మార్గము మూసుకొని పోతుందట. అయితే బదరీనాథుని దర్శనం మాటేమిటి అని కంగారు పడనక్కరలేదు. జోష్మఠ్కు సుమారు ఇరవై ఐదు కిలోమీటర్ల తపోవనానికి ఆవల భవిష్య బదరి రూపుదిద్దుకుంటుంది. అక్కడే బదరీనారాయణుడు కొలువు తీరుతాడు. ప్రస్తుతం అక్కడ ఉన్న కొండ చర్యల మీద స్వామి విగ్రహం స్వయంభూగా తయారు కావటం ప్రారంభమయ్యింది. కలియుగాంతానికి పూర్తి అవుతుందట. ఇది కలియుగ ప్రథమ పాదం కదా, కనుక నాలుగవ వంతు విగ్రహం తయారై ఉంటుందన్నమాట. కలియుగాంతానికి స్వామి మణిబంధం తెగిపోవటం, అక్కడ జయ విజయ పర్వతాలు కూలిపోవటం, బదరీ మార్గము మూసుకుపోవటం, ఇక్కడ బదరీనారాయణుని దివ్యమంగళ విగ్రహం స్వయంభూగా పూర్తి కావటం అన్ని ఒకేసారి జరుగుతాయన్నమాట. ఇలాగని మనకు సనత్కుమార సంహితలో తెలియచెప్పారు. ఈ జోష్మఠ్కి సుమారు పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది పాండుకేశ్వరం. బదరి ఆలయం మూసి ఉన్న సమయంలో అంటే నవంబర్ నుండి మే నెల వరకు బదరీనారాయణ దివ్య మంగళ విగ్రహాలను ఇక్కడికి తీసుకొని వచ్చి ఆరాధనలు చేస్తారు. తిరిగి అక్షయ తదియ నాటికి స్వామి బదరికాశ్రమంలో వేంచేస్తారు. పాండుకేశ్వరం జోష్మఠ్ మార్గంలో అంటే జోష్మఠ్కి పది కిలోమీటర్ల దూరంలో ధౌళీగంగ అలకనందల సంగమం మనకు కనిపిస్తుంది. ఇదే విష్ణు ప్రయాగ. జోష్మఠ్కు సుమారు అరవై కిలోమీటర్ల దూరంలో ఉండే నందప్రయాగే తిరుప్పిరిది అని కొందరి అభిప్రాయం. ఇక్కడ విష్ణుగంగ మందాకిని నదిలో కలుస్తుంది. ఇక్కడే నందునికి, యశోదకు, శ్రీకృష్ణునికి ఆలయాలు ఉన్నాయి.
மங்கையர் கலியன தொனிமாவை அரிய இன்னிசை பாடும் நல்லடியவர்க்கு அருவினை அடையாவே.
கரிய மாமுகில் வடலங்கள் கிடந்து அவை முழங்கிட களிரென்னு பெரிய மாசுணம் வரையன பெயர்த்தரு பிரிதி எம்பெருமானை வரிகொள் வண்ணரை பைம்பொழில் மங்கையர் கலியனதலொய் மாலை அரிய இன்னிசை பாடும் நல்லடியவர்க்கு அருவினை அடையாவே. திருமங்கையாழ்வார் திவ்ய திருவடிகளே சரணம்.